పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పనితీరు గురించి కురియన్ కమిటీకి వివరించడం జరిగింది. ఈ రాష్ట్రంలో పన్నెండు పదమూడు సీట్లు వచ్చేవి, కానీ బీఆర్ఎస్ బీజేపీ అంతర్గత పొత్తులు ఎనిమిదికి పడిపోయిందన్నారు. కొన్ని చోట్ల అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ వచ్చిన ఓట్ల కంటే పార్లమెంట్ ఎన్నికల్లో తక్కువ ఓట్లు పోలయ్యాయన్నారు. రాజకీయ సమీకరణాలు అసెంబ్లీ ఎన్నికలకు పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి సమీకరణాలు మారిపోయాయని, అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలు జరిగాయన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ పార్టీల మధ్య ఒక అవగాహనతో కాంగ్రెస్ పార్టీని రెండవ స్థానంలో ఉంచాలనే ఆలోచనతో చాలా ఎంపీ స్థానాల్లో సరైన అభ్యర్థులను బరిలోకి దించలేదు. బీఆర్ఎస్ ఓటు బ్యాంకు బీజేపీకి బదిలీ అయింది కాబట్టి పన్నెండు స్థానాలు రావాల్సిన కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది స్థానాలు వచ్చాయని, బీజేపీకి ఎనిమిది స్థానాలు వచ్చాయన్నారు.
ప్రభుత్వం ఫామ్ చేసింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి థర్డ్ సెకండ్ పొజిషన్లో ఉంచాలన్న ఆలోచనతోటి నెంబర్ వైజ్ కానీ ఓటింగ్ వైజ్ కానీ ఉంచాలన్న ఒక ఆలోచనతోటి బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి మద్దతు ఇవ్వాలని కార్యకర్తలకు ఇండైరెక్ట్గా సమాచారం ఇస్తూ అభ్యర్థుల సెలక్షన్లో కూడా చాలా సీట్లల్లో మంచి అభ్యర్థులకు టికెట్లు ఇవ్వకుండా వాళ్ళ సొంత పార్టీని వాళ్ళు నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేసింది ఎన్నికలలో అనేది కూడా ఒక రీజన్ అని చెప్పిన. ఎందుకంటే భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం డెబ్బై వేలు వచ్చినటువంటి బీజేపీ పార్టీ ఆటోమేటిక్గా పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి నాలుగు లక్షల నలభై వేలు నాలుగు లక్షల అరవై వేలు వచ్చినాయంటే అవన్నీ బీఆర్ఎస్ ఓట్లే అటు స్విచ్ అయినాయి. ఓవరాల్గా ఈ కురియన్ కమిటీ పన్నెండు సీట్లు ఎక్స్పెక్ట్ చేసిన కాంగ్రెస్ పార్టీ ఎనిమిది సీట్లకే ఎందుకు వచ్చిందన్న ఆలోచనతో ఇక్కడికి వచ్చినట్టు అనిపించింది నాకు. దాంట్లో రీజన్స్ కూడా చెప్పిన, డీకే అరుణ గారు అక్కడ గెలవడం నాలుగు వేలు అనేది కూడా ఒక రీజన్ ఏంటంటే డీకే అరుణ అనేట ఆమె కూడా కాంగ్రెస్ ఫ్యామిలీ.